అందరికీ నమస్కారం. ఇప్పుడు ఆషాఢ మాసం కదండి. ఆషాఢ మాసంలో మా ఊర్లో అంకమ్మ తల్లికి సార పెడతాము కాబట్టి మా ఊర్లో ఆడవాళ్ళందరూ కలిపి సార తీసుకెళ్తున్నాము. గుడికి చేరాక ముందుగా ప్రదక్షిణాలు చేస్తాం కదండి. సార పట్టుకొని ప్రదక్షిణాలు చేశాము. ప్రదక్షిణాలు చేశాక అమ్మవారికి సార పెట్టాము. మేమందరం సార పెట్టాక పంతులు గారు అమ్మవారికి అలంకరణ మొదలుపెట్టారు. అలంకరణ పూర్తయ్యేలోపు మేమందరం లలిత చదువుకున్నాము.
ఇక్కడ అమ్మవారికి సారి అంకమ్మ గుడిలో.
ఆదిపరాశక్తి కందుకూరు గ్రామ దేవత అందరినీ చల్లంగా చూసే శ్రీ అంకమ్మ తల్లి మన అందరి ఆధ్వర్యంలో ఈరోజు అమ్మవారికి ఆషాఢ సారి సమర్పించుకోవడం నిజంగా మనందరి పూర్వజన్మ సుకృతం.
నాకు ఇక్కడికి వచ్చేలేకి వాళ్ళ చెట్టు కనిపించేలేకి సరే.
ఇదే విధంగా
మేమందరం లలిత చదవడం అయిపోయాక అలంకరణ కూడా పూర్తి అయ్యింది. అలంకరణ పూర్తయ్యాక పంతులు గారు అందరికీ పూజ చేశారు. పూజ అయ్యాక ప్రసాదం తీసుకొని ఇంటికి వెళ్ళాం. ఈ ఆషాఢ మాసంలో మీ ఊర్లలో పూజలు ఎలా జరిగినాయో చెప్పండి. Bye guys.